రుతుపవన ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా నేడు, రేపు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇవాళ ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, ఖమ్మంతో పాటు మెదక్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు తెలిపింది. ఆ జిల్లాలకి ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లు వాతావరణ శాఖ వివరించింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని పేర్కొంది. రేపు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే అవకాశాలున్నాయని వాతావరణ కేంద్రం ఓ ప్రకటనలో తెలిపింది.
రాష్ట్రంలో రెండు రోజులు ఆకాశం మేఘావృతం ఉండడంతో పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఏ ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి, ఎన్ని రోజుల పాటు కురిసే అవకాశం తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. వారిని మనం నమస్తే సార్. మనం చూసుకున్నట్లయితే రెండు రోజులుగా రాష్ట్రంలో లైట్ టు మోడరేట్ ఉంటుంది. అసలు ఏ ప్రభావంతో ఈ వర్షాలు కురుస్తున్నాయి అంటారు?
మనకి ఈ ఋతుపవన కాలంలో మనకి ఏదైనా సినాప్టిక్ ఫీచర్స్ ఉన్నట్టయితే ఋతుపవన గాలుల్లో వేగం మరింత పుంజుకుని మాయిశ్చర్ అది కూడా ఎక్కువ కూడుకుని మనకి మంచి వర్షాలు పడటం జరుగుతుంది. ఈ సినాప్టిక్ ఫీచర్స్ ఏంటంటే మనకి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతం, తూర్పు కోస్తా ఆంధ్ర తీర ప్రాంతంలో ఏదైనా అల్పపీడన ద్రోణి ఈ అటువంటివి ఏర్పడినప్పుడు మనకి మరింతగా వేగం పుంజుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం అలాంటి సినాప్టిక్ ఫీచర్స్ లేనప్పటికీ మాన్సూన్ గాలులు మొత్తం ఇప్పుడు భారతదేశం అంతా వ్యాపించాయి. ఈ మాన్సూన్ గాలుల్లో కూడా ఋతుపవన ద్రోణి అనేది ఏర్పడుతుంది. ఈ ఋతుపవన ద్రోణికి దక్షిణ దిక్కులో కూడా మనకి మంచి వర్షాలు పడుతూ ఉంటాయి. ఈ ఋతుపవన ద్రోణి గత నాలుగైదు రోజుల వరకు మనకి తెలంగాణకి చాలా దూరంగా ఇటు ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో కొనసాగడం వల్ల మనకి ఓన్లీ క్లౌడినెస్, లైట్ రెయిన్స్ చూసాము. గత రెండు రోజుల నుంచి ఈ ఋతుపవన ద్రోణి కొంచెం కిందకి దిగి మధ్యప్రదేశ్ ప్రాంతం వరకు రావడం వల్ల ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో, ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో మనకి భారీ వర్షాలు పడటం గత రెండు రోజులు జరిగింది. ఈ రోజు కూడా ఋతుపవన ద్రోణి పొజిషన్ ఇంచుమించుగా అదే రకంగా ఉండటం వల్ల ఈ రోజు కూడా మనకి ఉత్తర తెలంగాణ అలాగే ఈశాన్య తెలంగాణలోని మనం ఒక పదమూడు జిల్లాలకి ఏడు సెంటీమీటర్ల పైబడి హెవీ రెయిన్ పడే అవకాశం ఉందని ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి.
అంటే మిగతా జిల్లాల పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటారు?
మిగతా జిల్లాలన్నింటిలో కూడా ఇలాగా క్లౌడీనెస్ మేఘావృతమై ఉండి చెదురుమదురుగా వర్షాలు కొన్ని చోట్ల రెండు నుంచి మూడు సెంటీమీటర్లు, మూడు నుంచి నాలుగు సెంటీమీటర్లు ఆ రకంగా వర్షాలు పడే అవకాశం ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా ఈ ఋతుపవన కాలము, అందులోకి ఋతుపవనాలు ప్రవేశించే మొదటి పీరియడ్లో మనకి ఈదురుగాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని అన్ని జిల్లాల్లోనూ కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వర్షం పడిన జిల్లాలు, పడని జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వేస్తాయని అలర్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
ఈరోజు మనం ఒక పదమూడు జిల్లాల్లో భారీ వర్షం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అయితే తర్వాత మనకి ఇప్పుడు ప్రత్యేకమైన సినాప్టిక్ ఫీచర్స్ లేనందువల్ల ఈ ఋతుపవన ద్రోణి యొక్క పొజిషన్ కూడా రోజు మారుతూ ఉంటుంది. ఈ ఇప్పుడు ఈ రోజు పొజిషన్ బట్టి కొద్దిగా దగ్గరగా ఉండటం వల్ల మనకు నార్దన్ తెలంగాణలో వర్షాలు పడతాయని ఆశిస్తున్నాం. రాగల రెండు మూడు రోజుల్లో మళ్ళీ కొద్దిగా వర్షాలు నెమ్మదించి ఓన్లీ మోడరేట్ రెయిన్సే ఉండే అవకాశం ఉంది. తర్వాత పరిస్థితుల్లో మనకి ఏదైనా ప్రత్యేకమైన సినాప్టిక్ ఫీచర్ ఇటు మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడటం కానీ, ఋతుపవన ద్రోణి మరింత కిందకి దిగడం కానీ జరిగితే మరింత వర్షాలు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఈ ఏడాది సాధారణ కంటే ఎక్కువగా వర్షాలు కురుస్తాయని ప్రకటించినప్పటికీ జూన్ మాసంలో చూసుకున్నట్టయితే ఆ లోటు వర్షపాతం నమోదైంది. ఈ జూలై మాసంలోన ఆ పరిస్థితి ఉంటుందంటారా?
అంటే ఇప్పుడు జూన్ మాసంలో మనకి మాన్సూన్ ఎర్లీగా ప్రవేశించిన తర్వాత కొంత గ్యాప్ అనేది వచ్చింది. గ్యాప్ వచ్చినప్పటికీ మనకి ఇటు పశ్చిమాన ఉన్న రాష్ట్రాల్లో విస్తృతంగా భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. మనకి ముఖ్యంగా ఇటు కేరళ, మహారాష్ట్ర, కొంకణ్, గోవా తీరం, అలాగే కో కోస్టల్ కర్ణాటక ఈ ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా నమోదవడం వల్ల మనకి ఈ నదీ పరివాహక ప్రాంతాలు ముఖ్యంగా మన గోదావరి, కృష్ణా నదులు అక్కడి నుంచి వస్తాయి కాబట్టి మనకి ఆల్రెడీ ఒక జూరాల ప్రాజెక్టు నిండిపోవడం కూడా జరిగింది. ఇది జనరల్గా మనకి జూలై ఆగస్టు నెలల్లో ప్రాజెక్టులు నిండడం అనేది జరుగుతుంది. ఒక మూడు నాలుగు రోజుల్లో శ్రీశైలం ప్రాజెక్టు కూడా నిండిపోయే అవకాశం ఉంది. అయితే ఏంటంటే ఈ డిస్ట్రిబ్యూషన్ ఈ ఇనిషియల్ పీరియడ్లో కొంత ఒక కొన్ని చోట్ల ఎక్కువ వర్షపాతం నమోదవడం, కొన్ని చోట్ల తక్కువ వర్షపాతం నమోదవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. రా మనకి జూలై నెలకి ఓవరాల్గా మా ఐఎండి కేంద్ర విభాగం వారు రిలీజ్ చేసిన ఫోర్కాస్ట్ ప్రకారం జూలై నెలలో కూడా మనకి తెలంగాణలో నార్మల్ రెయిన్ఫాల్ కంటా స్వల్పంగా అధికంగానే ఉండే అవకాశం ఉంది. అయితే ఈ మొదటి వారంలో కొంత తక్కువ ఉన్నప్పటికీ మూడు నాలుగు వారాల్లో మళ్ళీ పుంజుకొని మొత్తానికి నార్మల్ రెయిన్ఫాల్కి మనం చేరుకుంటామని భావిస్తున్నాం.
గత రెండు రోజులు కురుస్తున్న వర్షాలతో రాష్ట్రంలో నెలకొన్న లోటు వర్షపాతం తగ్గిందా? ప్రస్తుతం లోటు వర్షపాతం ఎంత ఉందంటారు?
మనకి జూన్ ముప్పై నాటికి రాష్ట్ర వ్యాప్తంగా లోటు చూసుకున్నట్టయితే ఇరవై ఐదు పర్సెంట్ ఉందండి. కొన్ని జిల్లాల్లో యాభై అరవై శాతం కూడా లోటు ఉంది. అయితే గత రెండు రోజుల్లో పడిన వర్షాల వల్ల మనకి లోటు ఈ రోజుకి ఆరు పర్సెంట్కి చేరుకున్నాం. అయితే మన సిటీ ఏరియాలో మటుకు చాలా లోటు కనిపిస్తుంది. జూలై ముప్పై నాటికి మనకి హైదరాబాద్ జిల్లాలో అత్యధికంగా డెబ్బై ఐదు శాతం లోటు లోటు ఉండింది. ఇప్పుడు మనం ఒక నలభై ఐదు శాతం హైదరాబాద్ జిల్లాలోనూ, ముప్పై నుంచి నలభై శాతం రంగారెడ్డి అండ్ మేడ్చల్ మల్కాజ్గిరిలో లోటు చూస్తున్నాం.
ధన్యవాదాలు సార్. ఉత్తర ఈశాన్య తెలంగాణ జిల్లాలో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని, రేపు ఎల్లుండి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కేవీరావుతో జ్యోతి కిరణ్, ETV న్యూస్, హైదరాబాద్.